ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదకొండు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbharasi వారు ప్రభావశీలులు సపోర్టుతో నైతికంగా పెద్ద ప్రోత్సాహం పొందుతారు. విదేశాల్లో వ్యాపారాన్ని విస్తరించాలని భావిస్తున్న వారికి ఆర్థికంగా అనుకూల సమయం. రోజు వీరు సహజంగానే ఇతరుల దృష్టిని ఆకర్షిస్తారు మరియు తొలిచూపులోనే ప్రేమలో పడే అవకాశం ఉంది. మీ చురుకుదనం, సామాజిక నైపుణ్యం అందరినీ ఆకట్టుకుంటుంది. చాలామంది మీ సలహా కోసం ఎదురు చూస్తారు మరియు మీ మాటల్ని గౌరవంతో స్వీకరిస్తారు. సమయానికి ప్రాధాన్యతనివ్వడం ముఖ్యం, ఎందుకంటే ఇతరులను అర్థం చేసుకోవాలనే ఆవశ్యకత లేకుండా వదిలివేయడం మంచిది. అది సమస్యల్ని తగ్గిస్తుంది. జీవిత భాగస్వామి ఈరోజు మీలోని మంచి గుణాల్ని గుర్తించి ప్రశంసించడం ద్వారా మీపై మరింత ప్రేమను చూపుతారు. పూజా స్థలంలో లేదా బలిపీఠం వద్ద శంఖముంచి ప్రతిరోజు పూజించడం ఆర్థిక స్థిరత్వాన్ని కలిగిస్తుంది. ఇక Kumbharasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.